హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పిల్లల్ని తీసుకుని టెంపుల్కి వెళ్ళాను. మొదటి అలంకరణ బాలాత్రిపుర సుందరీదేవి అలంకరణ. అమ్మకి నైవేద్యం పొంగలి. అమ్మకి ఇష్టమైన పొంగలి మీకు ఇష్టమైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఈరోజు మా వారి పుట్టినరోజు అండి, విషెస్ చెప్తున్నాను. Happy birthday Ganesh. పిల్లలిద్దరూ మోడర్న్ మార్కెట్కి వెళ్దామన్నారు. వాళ్ళ నాన్నకి ఇష్టమైన చాక్లెట్స్ అయితే వెతుకుతున్నారండి ఇద్దరు. ఫైనల్గా ఇద్దరు వాళ్ళ నాన్నకి ఇష్టమైన చాక్లెట్స్ తీసుకున్నారు. నవదీప్కి తనీష్కి ఇష్టమైన చాక్లెట్స్ కూడా తీసుకున్నారు. మా వారి కోసం అయితే డ్రెస్సులు తీసుకున్నాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. పిల్లలు ఇద్దరు టెంపుల్ నుంచి రాగానే చాక్లెట్స్ తిన్నారు. మార్నింగ్ టిఫిన్ అయితే మాత్రము దోశలు వేశాను. దోశల్లోకి పల్లీ చట్నీ. ఈవినింగ్ స్నాక్స్ టైంకి మోడర్న్ నుంచి తెచ్చిన సమోసాలు తిన్నారు.
కార్న్ సమోసాలు తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైస్, బంగాళదుంప ఫ్రై. పిల్లలకి లంచ్ బాక్స్లోకి వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంకా రైతా. ఈరోజు నాన్ వెజ్ తినము, అందుకని వెజ్ ఐటమ్స్ చేశాను. ఈరోజు నేనైతే ఉపవాసం ఉన్నాను. నైట్ చాక్లెట్ ఐస్ క్రీమ్ తిన్నారు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.